Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో చూద్దాం first angel guidance. New beginnings, new beginnings, good news, come together, friendship. Okay, so me person ఇక్కడ చెప్తాను చెప్తాను Ask for help. Music reminds me of you. Okay, so angel guidance ఏమి ఇస్తున్నారు, ఏం చెప్తున్నారు మీకు ఏంజల్స్, ఏం గైడెన్స్ ఇస్తున్నారంటే న్యూ బిగినింగ్స్ అనేవి చూస్తారు త్వరలో, within next forty eight hours or Lions Gate portal open అయిన తర్వాత మీకు న్యూ బిగినింగ్స్ అనేవి రావచ్చు. మీ పర్సన్ ఎవరైతే మీతో సెపరేషన్లో ఉన్నారో, మీరిద్దరూ రీడింగ్ చూసే వాళ్ళలో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, నో కమ్యూనికేషన్లో ఉన్నారో వాళ్ళు త్వరలో కమ్యూనికేషన్లోకి రాబోతున్నారు. అండ్ మీ పర్సన్ మీకు మెసేజ్ చేయబోతున్నారు. ఓకే, సో మళ్ళీ రీయూనియన్ అనేది అవ్వబోతుంది. ఇక్కడ రీయూనియన్ అంటే అది రిలేషన్షిప్ బేస్డ్ రీయూనియన్ అనే కాదు, ఒక ఫ్రెండ్లీ ఫ్రెండ్షిప్ కోసం కూడా రావచ్చు ఇక్కడ ఈ పర్సన్ మీతో. అంటే సడన్లీ ఈ పర్సన్ వచ్చి మిమ్మల్ని ప్రపోజ్ చేద్దామని రావట్లేదు ఇక్కడ ఈ పర్సన్. జస్ట్ ఇది ఆల్రెడీ ఒక పాస్ట్ పర్సన్ అయి ఉండొచ్చు, తర్వాత మీ మధ్య సెపరేషన్ వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే మీరు మీ మధ్య ఉన్న రిలేషన్షిప్ని మీరు యాక్సెప్ట్ చేయట్లే కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ ఫ్రెండ్షిప్తో స్టార్ట్ చేస్తారు ఆ బిజినెస్, ఆ బిజినెస్ అంటున్నాను, ఆ రిలేషన్షిప్ని ఒక న్యూ బిగినింగ్, ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది చేస్తారు. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని ఏదో హెల్ప్ అడగడానికి రెడీగా ఉన్నారు. ఓకే, ఈ రిలేషన్షిప్ అనేది ఒక సమ్మర్లో స్టార్ట్ అయింది, ఒక సమ్మర్లో సెపరేషన్లోకి వెళ్ళింది. ఓకే, అది కూడా తెలుస్తుంది ఇక్కడ.
అండ్ ఇంకొక సమ్మర్లో, సమ్మర్ అంటే ఇండియాలో సమ్మర్, మార్చ్ ఏప్రిల్ మే ఆ టైంలో ఈ పర్సన్ రియలైజ్ అవుతారు. ఏమని అంటే ఏమని రియలైజ్ అవ్వబోతున్నారు అసలు అనుకుంటే, వన్ ఇయర్ మేబీ మీరు ఇలా ఫ్రెండ్షిప్లో ఉండిపోవచ్చు. So after next year maybe March April May ఆ టైంకి ఈ పర్సన్ రియలైజ్ అవుతారు. ఏమని అంటే, మీకు చెప్పకుండా అండ్ ఎవరి గైడెన్స్ తీసుకోకుండా, ఎవరో ఫ్రెండ్స్ చెప్పారనో ఇంకెవరో చెప్పారనో లేదా ఈ పర్సనే ఏదో ఎక్స్పెక్ట్ చేసో రాంగ్ స్టెప్ అనేది వేశారు. కొంతమంది కార్మిక్ రిలేషన్స్ని తన లైఫ్లోకి తీసుకొచ్చారు. సో అవన్నీ కూడా తను చేసిన మిస్టేక్స్ అని రియలైజ్ అవుతారు. అప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతారు నెక్స్ట్ ఇయర్ మార్చ్కి. ఓకే, అండ్ వాళ్ళందరినీ చూస్ చేసుకునే బదులు మిమ్మల్ని చూస్ చేసుకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు అని అప్పుడు రియలైజ్ అవుతారు. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుందంటే, ఏదో జరిగింది మీ ఇద్దరి మధ్య, అలా మీరు సెపరేషన్ సైలెన్స్లోకి వెళ్ళిపోయారు ఇద్దరు కూడా. అంటే ఏం మాట్లాడాలి, ఏం డిస్కస్ చేసుకోవాలి ఏం తెలియదు. మీరు ఏదైనా డిస్కస్ చేద్దామని అన్నా మీ పర్సన్ సైలెంట్ ఉండేవారు, ఎందుకంటే మీకు చెప్పడం ఇష్టం లేదు అవన్నీ. మీరు ఇంకా ఇంకా దూరం అయిపోతారేమో అన్న భయంతో ఏమీ చెప్పేవారు కాదు, ఇంకేవేవో విషయాలు మాట్లాడేవారు. సో అది మీకు నచ్చలేదు. నచ్చక ఏమైంది జరిగిందంటే, మీరు అనుకున్నవన్నీ నిజం అనుకుని మీరు కంప్లీట్లీ మీ పర్సన్ని గోస్ట్ చేశారు. ఇంకా కమ్ కమ్యూనికేషన్ అనేది స్టాప్ చేశారు. బట్ నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అంటే మళ్ళీ ఈ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. ఈ సైలెన్స్లో మీకంటే ఎక్కువ మీ పర్సనే హర్ట్ అయ్యారు ఇక్కడ. ఓకే, మీ పిక్చర్స్ చూసుకొని ఏడవటం, మీ రిలేషన్షిప్ ఇంతటితో ఎండ్ అయిపోయిందా అని ఏడవటం, అలాంటివన్నీ జరిగాయి. బట్ ఇప్పుడు అలా ఏడుస్తూ కూర్చుంటే ఈ రిలేషన్షిప్ నిజంగా ఎండ్ అవుతుందని ఇప్పుడు నెక్స్ట్ యాక్షన్ తీసుకోబోతున్నారు. సో నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు అని అంటే wheel of fortune. Message or call చేస్తారు ఈ పర్సన్, మళ్ళీ మీతో మాట్లాడడానికి ట్రై చేస్తారు. ఒక క్యాజువల్ చాటింగ్తో మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఇది ఒక fated connection, past life connection ఇది. సో ఈ లైఫ్తో ఈ కనెక్షన్ ఇంకా కంటిన్యూ అవుతుంది. ఈ లైఫ్లో ఈ లైఫ్లో కూడా లైఫ్ టైం కనెక్షన్ ఇది, లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు మీరు. సో ఇక్కడ ఇది ఒక వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీకు రీయూనియన్ అనేది కూడా చెప్తుంది ఇక్కడ. బట్ రీయూనియనే కానీ ఇద్దరూ కలిసి ఒక కపుల్ లాగా లైఫ్ లీడ్ చేయరు ఇప్పుడు, అప్పుడే ఇంకా టైం ఉంది దానికి. ఎస్, సెకండ్ ఛాన్స్ కోసం రాబోతున్నారు ఈ person with King of Pentacles energy. Second chance అడుగుతారు. బట్ ఆ ఛాన్స్ ఏంటి అంటే అది ఒక ఫ్రెండ్షిప్ అడుగుతారు ఈ person. And with Six of Swords, Moving to calmer waters. మీరు చాలా సైలెంట్ ఉంటున్నారు అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని చూసి సైలెంట్ ఉంటున్నారు. అంటే ఈ సైలెన్స్ అనేది ఎక్కువైపోయినా కూడా కంప్లీట్లీ ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అవుతుంది. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వదలుచుకున్నారు. అందుకే మీ మధ్య ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా సాల్వ్ చేసేస్తారు త్వరలోనే. ఓకే, సో సాల్వ్ చేసి కూడా చేయకుండానే మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. తర్వాత అవి గ్రాడ్యువల్గా అవన్నీ సాల్వ్ అవుతాయి. ఆ కార్మిక్ రిలేషన్స్ అవన్నీ కూడా డిటాచ్ అయిపోతాయి. So judgement card again reunion, the sun card again brand new beginning and chariot. So progress అనేది కనిపిస్తుంది మీ రిలేషన్షిప్లో. మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతుంది. అండ్ డిస్టెన్స్ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఈ రిలేషన్షిప్ పైన యాక్షన్ తీసుకుంటారు. త్వరలో వాళ్ళకు కూడా రీయూనియన్స్ అనేవి జరుగుతాయి. బట్ ఈ సెవెన్ ఆఫ్ సోర్డ్స్, ఈ పర్సన్ చేసిన మిస్టేక్స్ అన్నిటినీ గుర్తు చేసుకుని ఈ పర్సన్ చాలా ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ అసలు తను అలా చేసి ఉండకూడదని ఇప్పుడు బాధపడుతున్నారు. సో అందుకే మీతో ఒక న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ హెడేక్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో తన లైఫ్లో అవన్నీ కూడా వదిలేయాలనుకుంటున్నారు. అండ్ మీతో విక్టరీ చూస్తున్నారు ఈ person. And four of pentacles, saving money for the future. And eight of cups, walking away. ఇప్పుడు చెప్పాను కదా నేను, తన లైఫ్లో ఏవైతే కార్మిక్ రిలేషన్స్ ఉన్నారో, అదర్ రిలేషన్షిప్స్ ఉన్నాయో ఆ రిలేషన్షిప్స్ అన్నిటినీ వాక్ అవే చేస్తారు, వాటన్నిటిని వదిలేస్తారు. ఈ పర్సన్ డిటాచ్ అయిపోతారు అండ్ బ్రాండ్ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఓకే, the hermit. ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని అండ్ మిమ్మల్ని స్పయింగ్ కూడా చేస్తున్నారు విత్ ఫేక్ అకౌంట్స్. మీరు ఆన్లైన్ రావట్లేదు, ఎక్కడ ఆన్లైన్ కనబడట్లేదు ఈ పర్సన్కి. మీ పిక్స్ కూడా ఎక్కడ డిస్ప్లే చేయట్లేదు మీరు. సో ఈ పర్సన్ అందుకే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మిమ్మల్ని ఒక డిఫరెంట్ యాంగిల్లో చూస్తున్నారు ఇప్పుడు, ఒక డిఫరెంట్ you అన్నట్టుగా చూస్తున్నారు మిమ్మల్ని. ఓకే, సో ఆ మెసేజెస్ అండ్ కాల్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు కాంటాక్ట్ చేస్తారేమో అని ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. ఆ క్లారిటీ అనేది కావాలి ఈ పర్సన్కి. ఇక్కడ చూడండి, విత్ త్రీ ఆఫ్ పెంటికల్స్, మీతో టీం వర్క్ కోరుకుంటున్నారు, మీతో కలిసి వర్క్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్, కొలాబరేషన్ కోరుకుంటున్నారు. And but still two of pentacles స్టేజ్లో ఉన్నారు. అంటే బ్యాక్ అండ్ ఫోర్త్ ఎనర్జీ కనిపిస్తుంది, బ్యాలెన్సింగ్ ఎనర్జీ కనిపిస్తుంది ఇప్పుడు.
తను ఏదైతే ఒక రిలేషన్షిప్ ఆర్ ఎనీథింగ్ దేనితోనూ స్ట్రగుల్ అవుతున్నారు ఇక్కడ ఈ పర్సన్. సో ఆ ప్రాబ్లమ్ని త్వరలోనే సాల్వ్ చేసేస్తారు ఈ person. Okay, and with Knight of Cups ఒక brand new beginning, apology and ప్రపోజల్తో మీ ముందుకు వస్తారు ఇక్కడ ఈ పర్సన్. ఈ కప్ ఆఫ్ లవ్ అనేది మీకు ఆఫర్ చేయాలని మీ దగ్గరికి రాబోతున్నారు. Yes, with reciprocity, Six of Pentacles, equal give and take and justice జరుగుతుంది మీ రిలేషన్షిప్కి. And with Seven of Pentacles again, Seven of Pentacles, Queen of Pentacles and High Priestess. Near ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుందంటే, ఈ పర్సన్ మీతో ఇప్పుడు మాట్లాడటం మళ్ళీ స్టార్ట్ చేస్తారని మీరు కూడా మాట్లాడతారు. కానీ నియర్ ఫ్యూచర్లో ఎలా ఉంటుందంటే ఈ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్గానే అలా సాగుతూ ఉంటుంది. ఎందుకంటే మిగతా విషయాలు మాట్లాడరు ఈ పర్సన్. మిగతా విషయాలు ఏమైనా డిస్కస్ చేసినా మీతో మీరు డిస్టెన్స్లోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మీరు ఈ రిలేషన్షిప్ని ఇంకా సీరియస్గా తీసుకోవాలని అనుకోవట్లేదు. ఆ విషయం మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తారు ఇక్కడ. ఎందుకు సీరియస్నెస్ అనేది లేదు ఈ రిలేషన్షిప్లో అనేది అనలైజ్ చేస్తారు ఇక్కడ మీ పర్సన్. చేసిన తర్వాత కూడా ఈ పర్సన్ మీ దగ్గర సీక్రెట్స్ అనేవి మెయింటైన్ చేస్తారు. అంటే ఈ పర్సన్ మీ దగ్గరికి ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఛాన్స్కి వచ్చినప్పుడు మీతో ఏమని చెప్పి వస్తారంటే, తన లైఫ్లో ఇంకా వేరే వాళ్ళు ఎవరూ లేరు, మీరు తప్ప, నాకున్నవి ఓన్లీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేదా కెరీర్ ప్రాబ్లమ్స్ ఇలా అని చెప్పి మళ్ళీ మీ దగ్గరికి ఒక ఫ్రెండ్షిప్తో వస్తారు. బట్ తర్వాత తర్వాత మీకు మళ్ళీ అర్థమవుతుంది ఇంకా ఉన్నారు third parties or any other karmics ఉన్నట్టుగా తెలుస్తుంది మీకు. బట్ అయినా మీరు చాలా పేషెన్స్తో భరిస్తారు అవన్నీ. ఎందుకు అంటే ఈ పర్సన్కి ఎలాగూ వాటి మీద అదర్ కార్మిక్ రిలేషన్స్ పైన ఇంట్రెస్ట్ లేదు అని మీరు అబ్జర్వేషన్లో మీరు తెలుసుకుంటారు. సో చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు ఆ రోజు కోసం. సో అదే నిజమవుతుంది ఇక్కడ. టెంపరెన్స్ కార్డ్, ఇది ఒక divine connection and angels and ancestors మీకు సపోర్టింగ్గా ఉన్నారు కాబట్టి మీ ఇద్దరు రిలేషన్ కట్ అయిపోకుండా సేవ్ చేస్తున్నది కూడా వీళ్ళే, ఏంజల్స్ అండ్ యాన్సిస్టర్స్. మీది ఒక డివైన్ ఫెమినిన్ ఎనర్జీ. ఒక డివైన్ ఫెమినిన్ ఎనర్జీని మీ పర్సన్ లైఫ్లోకి పంపించిన తర్వాత కూడా మీ పర్సన్ ఎందుకు బ్యాక్ అండ్ ఫోర్త్ ఎనర్జీస్లోకి వెళ్తున్నారు అనేది ఇక్కడ వీళ్ళకి కూడా అర్థం కావట్లేదు, ఈ ఏంజల్స్ అండ్ యాన్సిస్టర్స్ కూడా. అందుకే వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఈ డివైన్ ఎనర్జీయే మీ పర్సన్కి హెల్ప్ చేస్తుంది. ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోమని వాళ్ళని, మీ పర్సన్ని ఎంకరేజ్ చేస్తారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు. So with Seven of Wands energy, ఇప్పుడు చెప్పాను కదా, మీరు ప్రొటెక్షన్ బబుల్లో ఉంటారు ఎప్పుడు కూడా. సో మీతో కనెక్ట్ అయి ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ప్రొటెక్షన్ బబుల్లో ఉంటారు, ఏంజిల్స్ ప్రొటెక్షన్ బబుల్లో ఉంటారు మీరు. ఓకే, సో సేమ్ వే మీ పర్సన్ ఎప్పుడైతే మీతో మళ్ళీ కనెక్ట్ అవుతారో ఈ పర్సన్ మళ్ళీ ఒక హ్యాపీ ఫేస్లోకి ఎంటర్ అవుతారు. ఈ పర్సన్కి కూడా తెలుసు మీ ఇద్దరి మధ్య ఏదో సోల్ టై అనేది ఉంది, పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఏదో ఉండి ఉండొచ్చు, ఇలాంటివన్నీ మీ పర్సన్కి కూడా అర్థమవుతున్నాయి ఇప్పుడు. సో అందుకే స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ అని చేస్తున్నారు for this Empress energy. Okay, so with magician card ఈ పర్సన్ రీసెంట్ పాస్ట్లో మీతో చాలా మైండ్ గేమ్స్ ఆడారు, ఒక ప్లేయర్లా బిహేవ్ చేశారు. బట్ ఇప్పుడు అవన్నీ లేవు. ప్రజెంట్ అయితే ఒక జెన్యూన్ ఎనర్జీయే కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఈ మెసేజెస్ చూసి. But still stuck and stagnant ఎనర్జీలోనే ఉన్నారు. ఓకే, టూ ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీకు మెసేజ్ చేస్తారు. అంటే ఇది ఒక past life soulmate connection, two of cups energy. Messages కోసం మీరు కూడా వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ ఎప్పుడు మెసేజ్ చేస్తారా అని. అండ్ మీ పర్సన్ కూడా వెయిట్ చేస్తున్నారు, బట్ మీరు సైలెన్స్లోనే ఉన్నారు. సో మీ పర్సనే ముందు అప్రోచ్ అవుతారు మిమ్మల్ని. With death rebirth card and ace of swords, deep conversation జరుగుతుంది. And with death rebirth card ఒక హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ జరగబోతుంది after this con conversation. Okay, me person ఇదివరకు మీరు ఏదైనా డౌట్స్ అడిగితే క్లారిఫై చేసేవారు కాదు, స్కిప్ చేసేవారు. బట్ ఇప్పుడు అలా కాదు, అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. ఓకే, బట్ ఇక్కడ అయినా కొన్ని సీక్రెట్స్ అనేవి ఉన్నాయి, మెయింటైన్ చేస్తున్నారు అవి. Okay, King of Swords and Queen of Swords, again divine masculine feminine energies and brand new beginning with World card. Okay, so Ace of Cups. ఈ పర్సన్ తన ఎమోషన్స్ని ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు, బట్ యాజ్ ఏ ఫ్రెండ్ మాట్లాడతారు అంతే. ఇక్కడ వేరే అదర్ రిలేషన్ అనేది ఈ పర్సన్కి కావాలి, కానీ అది ఇప్పుడు ఎక్స్ప్రెస్ చెయ్యరు మీ దగ్గర. ఎందుకంటే మీరు ఎప్పుడైతే అలా మాట్లాడడం స్టార్ట్ చేస్తున్నారో మీ పర్సన్, మీరు కంప్లీట్లీ డిస్టెన్స్లోకి వెళ్ళిపోతున్నారు, సైలెన్స్లోకి వెళ్ళిపోతున్నారు. సో అది ఈ పర్సన్కి ఎలా అనిపిస్తుందంటే మిమ్మల్ని వదులుకోవడం మీ పర్సన్కి ఇష్టం లేదు ఇక్కడ. సో అందుకే మీకు ఎలా నచ్చితే అలా బిహేవ్ చేస్తారు ఇక ముందు ఈ పర్సన్. సో ఛానల్ మెసేజెస్ చూద్దాం, అసలు మీ పర్సన్ ఏమనుకుంటున్నారు మీకోసం.
మీతో సెపరేషన్లోకి వెళ్ళిన తర్వాత ఈ పర్సన్కి ఈ రిలేషన్షిప్ పైన క్లారిటీ వచ్చింది. అండ్ ఇప్పుడు ఏ డెసిషన్ తీసుకోలేని టైమింగ్లో ఈ క్లారిటీ అనేది వచ్చింది ఈ పర్సన్కి. సో ఇప్పుడు ఈ హోప్ అనేది వదులుకోలేదు ఈ పర్సన్. గోసిపింగ్ జరుగుతుంది మీ రిలేషన్షిప్ కోసం. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో లేదా వాళ్ళ ఇంట్లో అయి ఉండొచ్చు, మీ రిలేషన్ కోసం వాళ్ళకి తెలుసు, కానీ మీరెవరో తెలియదు, మీ ఊరు పేరు అవన్నీ తెలియదు, కానీ ఈ రిలేషన్షిప్ కోసం తెలుసు. కానీ ఆ పర్సన్ ఎవరు అంటే మీరు అనేది ఇక్కడ ఎవరికి తెలియదు. ఈ పర్సన్ ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నారు వీళ్ళందరూ. మేబీ వర్క్ ప్లేస్లో అయి ఉండొచ్చు లేదా ఇంటి దగ్గర అయి ఉండొచ్చు, అందరికీ తెలుసు ఈ రిలేషన్షిప్ కోసం. ఓకే, ఎలా తెలిసింది అంటే ఈ పర్సన్కి మీకు మధ్య ఆర్గ్యుమెంట్స్ జరిగినప్పుడు, ఎస్ ఈ పర్సన్కి మీకు మధ్య ఆర్గ్యుమెంట్స్ జరిగినప్పుడు ఈ పర్సన్ ఎమోషనల్గా ఉండడం వాళ్ళు అబ్జర్వ్ చేశారు. వాళ్ళు అడిగినా కూడా ఈ పర్సన్ ఏమి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, రీజన్ ఏంటో చెప్పలేదు. సో అలా వాళ్ళని మీ పర్సన్ని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశారు వాళ్ళు. సో వాళ్ళకి అందుకే ఒక క్లారిటీ వచ్చింది, కానీ మీ పేరు ఊరు తెలియదు. అండ్ హోల్డింగ్ బ్యాక్, ఈ పర్సన్ మీతో సరిగా మాట్లాడలేకపోయినందుకు కూడా ఇప్పుడు బాధపడుతున్నారు. అండ్ వాల్యూస్ చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి మీ మధ్య ఇద్దరి మధ్య. సో అందుకే ఇది ఒక అన్ఫినిష్డ్ బిజినెస్లా మిగిలిపోయింది. సో ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేయాలి అని రెడీ అయ్యారు. I want to fix our connection. So forgiveness అడుగుతారు, ఆ సీక్రెట్స్ రివీల్ చేస్తారు, అండ్ ప్రాపర్ టైంలో అప్రోచ్ అవుతారు, యాక్షన్ తీసుకుంటారు. అండ్ స్టిల్ స్పేస్ కావాలని కూడా అడుగుతారు. ఇంకా అంటే స్పేస్ దేనికి అంటే తను ఒక ఒక డెసిషన్ తీసుకోవడానికి ఇంకా టైం కావాలి. అండ్ తను చేసిన మిస్టేక్స్ అన్నీ రియలైజ్ అయ్యేటట్టు చేశారు మీరు. అండ్ మిస్డ్ ఆపర్చునిటీగా మిగిలిపోతుందేమో అన్న ఫియర్ అనేది ఉంది ఇక్కడ ఈ పర్సన్కి. సో తన పాస్ట్తో డిటాచ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. సెల్ఫ్ లవ్ స్టార్ట్ చేశారు. అండ్ కాన్వర్సేషన్, ఈ పర్సన్ త్వరలో మీకు కాల్ చేయబోతున్నారు. మీ వాయిస్ వినాలని ఉంది ఈ పర్సన్కి. సో కాన్వర్సేషన్ అనేది జరుగుతుంది. ఓకే, ఇన్సెపరబుల్. మీరు డిస్టెన్స్లో ఉన్నా కూడా మీరు కనెక్ట్ అయి ఉన్నట్టుగానే ఇక్కడ మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో చూద్దాం ఫైనల్ ఫైనల్ మెసేజెస్. సో ఇక్కడ కమ్యూనికేషన్ ఎప్పుడు వస్తుంది అండ్ రీయూనియన్ ఎప్పుడు అవుతుంది చూద్దాం.
Okay, Knight of Cups, Eight of Cups, Wheel of Fortune. Okay, within eight hours or eight days లోపు మీకు మెసేజ్ ఆర్ కాల్ అనేది వస్తుంది. Okay, and Wheel of Fortune ఇది ఒక fated connection. Okay, so time frame అనేది చూద్దాం. మనకి అసలు మెసేజెస్ ఎప్పుడు వస్తాయి, రీయూనియన్ ఎప్పుడు అవుతుంది అనేది చూద్దాం. Next eight hours or eight డేస్లో మీకు మెసేజెస్ ఆర్ కాల్స్ వస్తాయి. Okay, and eight P M or eight A M ఆ టైంలో రావచ్చు, మార్నింగ్ ఆర్ నైట్ రావచ్చు. So time frame for messages, time frame for messages. Okay, at night eight P M రావచ్చు message. Okay, so time frame for reunion, time frame for reunion, time frame for reunion this year any time. So this year అన్నారు, మంత్ చూద్దాం. This year time frame for reunion in a few months. Okay, which month? Spring. Which month? Reunion అనేది okay in less than a month. Okay, less than a month this year or in a few months మీకు రీయూనియన్ అనేది అవుతుంది. బట్ కమ్యూనికేషన్ విష విషయానికి వస్తే within eight hours or eight days at night eight P M మీకు మెసేజ్ అనేది రావచ్చు. ఎవరికైతే ఇది జరిగిందో మెసేజ్ ఎయిట్ పిఎం ఆ టైంకి next eight days or eight అవర్స్లో మెసేజ్ వస్తుందో ఆర్ కాల్ వస్తుందో నాకు మెసేజ్ చేయండి. అక్కడ కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. ఓకే, సో రీడింగ్ ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది అప్పుడు నాకు తెలుస్తుంది. సో సిగ్నిఫికెంట్ నెంబర్ ఇక్కడ ఎయిట్ అండ్ కామెంట్ సెక్షన్లో మీరు triple three Triple three with triple seven అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ రీడింగ్ని, వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And Lions Gate portal eighth ఆగస్ట్కి open అవుతుంది మనకి. సో మనీ మేనిఫెస్టేషన్ తప్పకుండా చేయండి ఆ రోజు. ఆ మనీ మేనిఫెస్టేషన్కి కావాల్సిన క్రిస్టల్స్ కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేసి మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sending love and light.